సంస్థలు కానీ ఇంతమంది కానీ ఒక్క తాటి మీదకి వస్తున్నప్పుడు కొంతమంది పొలిటీషియన్లు మాత్రం ఎందుకు సార్ దీన్ని కూడా రాజకీయం చేసే ఉద్దేశంతో
అంటే వాళ్ళు అన్నం తింటలేదేమో, అంటే చాలా మందికి అన్నం లేక తింటలేదు, వీళ్ళకి దొరికినా కూడా వేరే తింటున్నారేమో.
దీన్ని కూడా రాజకీయం చేయాలి, లేకపోతే లేని వాటిని గేట్లు పెట్ట గేట్లు ఎత్తేసారంటాడు, లేకపోతే
అదే చెప్పేసాను ఆన్సర్. ఇంకా నాన్న ఇప్పుడు ఇది మహాభారతంలో చెప్తారు, వయం పంచాధికం శతమని. ఆ సంస్కారం లేనటువంటి, ఆ పెంపకం సరిగా లేనటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే కలిసి నడవాల్సిన టైంలో ఇంకా ఏదో వాగుతూ ఏదో శవాల మీద పడి ఏదో అంటారు కదా మరమరాలు. కదా మరమరాల బ్యాచ్ నుంచి మనం ఏం మాట్లాడతాం?
మొత్తం మీద అయితే అందరూ కూడా కలిసికట్టుగా ఈ నేపథ్యంలో
మాక్సిమం పనిచేస్తున్నారు నాన్న, మేము విన్నది కళ్ళతో కన్నది. మాక్సిమం పనిచేస్తున్నారు, ఇలాగే ఉండాలి, కలిసి నడుద్దాం. మళ్ళీ ఏమన్నా ఉంటే కూర్చుని మాట్లాడుకోవాలి తప్ప ఇలాంటి టైంలో చెడగొట్టే ప్రయత్నం చేయకండి, అన్నం లేకుండా పోతారు. జై శ్రీరామ్.
సంస్థలు కానీ ఇంతమంది కానీ ఒక్క తాటి మీదకి వస్తున్నప్పుడు కొంతమంది పొలిటీషియన్లు మాత్రం ఎందుకు సార్ దీన్ని కూడా రాజకీయం చేసే ఉద్దేశంతో
అంటే వాళ్ళు అన్నం తింటలేదేమో, అంటే చాలా మందికి అన్నం లేక తింటలేదు, వీళ్ళకి దొరికినా కూడా వేరే తింటున్నారేమో.
దీన్ని కూడా రాజకీయం చేయాలి, లేకపోతే లేని వాటిని గేట్లు పెట్ట గేట్లు ఎత్తేసారంటాడు, లేకపోతే
అదే చెప్పేసాను ఆన్సర్. ఇంకా నాన్న ఇప్పుడు ఇది మహాభారతంలో చెప్తారు, వయం పంచాధికం శతమని. ఆ సంస్కారం లేనటువంటి, ఆ పెంపకం సరిగా లేనటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే కలిసి నడవాల్సిన టైంలో ఇంకా ఏదో వాగుతూ ఏదో శవాల మీద పడి ఏదో అంటారు కదా మరమరాలు. కదా మరమరాల బ్యాచ్ నుంచి మనం ఏం మాట్లాడతాం?
మొత్తం మీద అయితే అందరూ కూడా కలిసికట్టుగా ఈ నేపథ్యంలో.
మాక్సిమం పనిచేస్తున్నారు నాన్న, మేము విన్నది కళ్ళతో కన్నది. మాక్సిమం పనిచేస్తున్నారు, ఇలాగే ఉండాలి, కలిసి నడుద్దాం. మళ్ళీ ఏమన్నా ఉంటే కూర్చుని మాట్లాడుకోవాలి తప్ప ఇలాంటి టైంలో చెడగొట్టే ప్రయత్నం చేయకండి, అన్నం లేకుండా పోతారు. జై శ్రీరామ్.